శ్రీమాత్రే నమః. మనకి ఈ మహాశివరాత్రి నాడు, మాస శివరాత్రి అయినా మహాశివరాత్రి అయినా సోమవారం అయినా ఎప్పుడైనా చక్కగా ఈ శ్రీశైల రగడ వింటే మనము చక్కగా పరమేశ్వరులకు అనుగ్రహానికి పాత్రులవుతాము. ఎందుకంటే శ్రీశైలం ఎలా వెళ్ళాలి, దారిలో ఏ ఏ తీర్థాలు, పుణ్యవనంబులు, పుణ్యాశ్రములు, ఈ మునులు ఋషులు ఇవన్నీ ప్రకృతి సౌందర్యాలన్నీ తిలకిస్తూ మనం శ్రీశైలం వెళ్ళి ఆ భ్రమరాంబిక మల్లికార్జున తాలూకా ఆ దర్శనాన్ని ఎలా పొందుతాం అనేది ఈ శ్రీశైల రగడలో చక్కగా వర్ణించారు. నేను చదివి మీకు వినిపించడానికి ప్రయత్నిస్తాను. చక్కగా విని పరమేశ్వర తాలూకా అనుగ్రహానికి మనం పాత్రులవుదాం. శ్రీరమ్యంబగు శ్రీగిరియాత్రకు కూరిమి సతితో గూడి తరలితిని పల్లెలు పురములు పట్టణంబులును బిల్వవనంబులు పేటలు దాటితి మడుగులు దాటితి మందలు దాటితి అడవులు కొండలు అన్నియు దాటితి కంటిని శ్రీగిరి కన్నులు నిండగా వింటిని మహిమలు వేణుల నిండగా ఆ మహిమలు నేనేమని చెప్పుదు ఈ మహిళ లోపల ఎన్నడు చూడము దారుని లోపల దౌతాచలమిది మేరువు కన్నను మిక్కుటమైనది భస్మ నిర్మిత బహు శృంగంబులు నిర్మలమగు మాణిక్య కూటములు కోటలు కొమ్మలు గోపురంబులును హాటకరత్నమయంబగు వేదులు గురుతరమగు బహు గుహ గహ్వరములు తెరపులేని బహు దేవాలయములు పుణ్యతీర్థములు పుణ్యస్థలములు పుణ్యవనంబులు పుణ్యాశ్రమములు వాటమైన భూదోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు అరుదుగ బిల్వ వనాభ్యంతరంబులు పరుసవేది కూపంబులందున్నవి కామధేనువును కల్పవృక్షమును క్షేమకరములగు చింతామణులను పచ్చలు దాపిన బహుతోరణములు అచ్చటనున్నవి అమృతకుండములు కడు నైష్టికతలు కలిగిన విప్రులు విడుగ శంభును వేడిడి రాజులు సంతతలింగ అర్చన గల వైశ్యులు ప్రశాంతులైన వేదాంతులు శూద్రులు గణగణ మ్రోగడు ఘంటారవములు ఝణఝణ మ్రోగడు శంఖనాదములు వీరకాహళులు వీరాంగంబులు కారణభక్తుల కైవారంబులు పటుతర బేరీ భాంకారంబులు చటుల మర్దుల జంకారంబులు కమ్మని కృష్ణ అగరు ధూపంబులు క్రమ్ముకొన్న ఆకాశదీపములు జపములు చేసెడి జంగమోత్తములు తపములు చేసెడి తాపసోత్తములు ఎక్కడ చూచిన నైక జంగములు ఎక్కడ చూచిన నైక లింగములు గట్టిగనిది భూ కైలాసంబని పట్టభద్రులగు ప్రమదుల గూడుక తప్పిపోక పాతాళ గంగలో తెప్పున తేలుచు తీర్థంబాడితి చలగుచు మడి వస్త్రంబులు గట్టితి పొలుపుగ నుదుట విభూతి ధరించితి అరుదుగ మెడ రుద్రాక్షలు దాల్చితి గురు కటాక్షమున గోప్యము తెలిసితి శివధర్మంబులు శీలవ్రతములు సవిశేషంబుగ సంగ్రహించితిని శివ సంస్కార విశేషజ్ఞుడ నైభవులయడు శత్రువులను నూకితి పంచేంద్రియములు పదిలము చేసితి పంచముద్రల అభ్యాసమునర్చితి నాద బ్రహ్మానందమునొందుచు నాదము తుమ్మిద నాదము వింటిని ఈవల సూర్యుండావల చంద్రుడు స్థావరమైన నిధానము గంటిని కొండ గుహలలో కండలి లేపితి పండు వెన్నెలను బయటను చూచితి షట్కమలంబుల షట్ స్థలంబులను షడ్విధ లింగార్చన గావించితి నిండుగ లక్ష్యము నిల్పుచు నీ పిండాండంబులు బ్రహ్మాండము గంటిని వేయి దళంబుల వెలసిన పద్మము వేయి విధంబుల వెదకి చూచిన తిని కాలువదరి చెంగల్వ కొలనిలో తేలుచు యజు తేజిని బట్టిది ఆడుచు బాడుచు అంతట తిరుగుచు జోడు కొండలు చోటను దాటిది చాలు వేయి స్తంభాల మేడలో బాలిక గూడుక కేళి సల్పితిని మల్లికార్జునుని మదిలో దలచుచు నొల్ల మల్లరవే నోళ్ళను బొగడితి వచ్చితి కోవెల వచ్చకు వలగొని చొచ్చితి గుమ్మము చొరవ చేసుకుని ముందుకు భృంగికి మొక్కి వేడితిని నందికేశ్వరుని నమ్మి భజింతిని మళ్ళీ మళ్ళీ మహిమల బొగడుచు పిల్లారయ్యకు ప్రియమున మొక్కితి ద్వారపాలకుల దర్శనమాయను ద్వారముందు రత్నాల గెద్దపై చూచితి నెవ్వరు చూడని లింగము చూచితి కేవల సుందరలింగము నిరుపద్రవముగు నిశ్చలలింగము పరిపూర్ణంబగు పావనలింగము రాజితమైన నిరామయలింగము పూజనీయమగు పురాణలింగము లింగముగనియు పొంగుచు మొక్కితి లింగమందు మది లీనము చేసితి లింగదేహినై లింగాంగులతో లింగ నిరీక్షణ సంగతి గంటిని అంకమందు భ్రమరాంబిక ఉండగా పొంకము తోడుతూ పూజ చేసితిని ధూపము వేసితి ధూర్జటికప్పుడు దీపము పెట్టితి దివ్యదేహునకు తుమ్మి పుష్పములతో పూజించితి కమ్మని నైవేద్యములు పెట్టితి నెమ్మది లోపల నిమ్మళించుకొని సమ్మతి తోడుగా జాగి మ్రొక్కితిని జై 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 జయ జై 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 జయ జై జై జయ జయ లింగమరాయ జై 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 జయ చంద్రకళాభ జై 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 జయ శంభో శంభోద్ధార. ఆదిదేవుడవు ఆత్మశరణ్య పేదల పాలిటి పెన్నిధానమా దయదప్పకు మీ ధవళ శరీర భయము బాపు మీ భక్త వినోద ఎన్ని జన్మముల ఎత్తినవాడను ఇన్ను దలంచక నీ చుండనైతి ఎన్నడు నే విధ మెరుగునివాడను కన్నులగానని కష్టజీవుడను దురభిమానుడను దుష్టవర్తనుడు గౌరీరమణ కన్నడ సేయకు చేయరాని దుష్టేష్టలు చేసిది పాయరాని నీ భక్తిని బాసిది సంసారంబును సంకల జిక్కితి హింసలు బెట్టక ఏలుము తండ్రి కాలకర్మముల కడకును జిమ్మియు కలకబాపినను గావుము తండ్రి ముల్లోకములను ముంచడి గంగను పల్లెజడ లోపల బంధించితివి గొప్ప చేసితివి కొలిచిన బంట్లను తప్పక చంద్రుని తలధరియిస్తివి వెన్నుని చేతను కన్ను పూజకుని సన్నుని కెక్కిన చక్రం విస్తివి వారల శైలకు మోరికి ప్రియబడి కోరిన అర్ధ శరీరం విస్తివి మూడు మూర్తులకు మూలము నీవే మూడు మూర్తులకు ముఖ్యుడ నీవే ఎల్ల లోకములకు ఏలిక నీవే ఎల్ల దేవతలకు ఈశుడ నీవే నీలముంచునిక పాలముంచు నీ పాలబడితునో పాలలోచన అనే చామర్తి కులాంబుది చంద్రుని మనుమడ వెంకటమంత్రి కుమారుడు గునుడగు కవి రచించిన నామేయంబగు నంది తురంగుని కథ వ్రాసిన చదివిన వారలకెల్లను భాసురమగు శివభక్తి పూర్ణమగును. ఈ విధముగా చక్కగా శ్రీశైల రగడ చదివి మనము ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులవుదాం. మీకు ఈ చదివే విధానం నచ్చినట్లయితే చూడండి, ఎన్నో.